ప్రతి చిన్న విషయానికి ఆవేశపడకూడదు. ముందు అడిగి చూద్దాం, విన్నాడా వాడిలా, లేదా మన స్టైల్లో వెళదాం.
అన్నా, నేను వెంటనే వెళ్ళి ఆ రంజిత్ కుమార్ని కలిసి వస్తా.
లక్ష్మి, లక్ష్మి, లక్ష్మి లేదా?
అమ్మగారు గుడికి వెళ్ళారండి.
గుడికి వెళ్ళిందా? ఓకే.
స్నానాలకి వెళ్ళి పెట్టమంటారా బాబు గారు?
ఇప్పుడు వద్దులే గోపన్న, పెరట్లో ఏమైనా పని ఉంటే చూసుకో.
వెళ్ళొస్తాను బాబు గారు. నమస్తే మేజర్ రంజిత్ కుమార్.
నమస్తే. మీరు?
ఈ చుట్టుపక్కల గ్రామంలో అధిపతుల కలేజా ఉండే మగోళ్ళ చలామణి అవుతున్నా కోల్డ్ సంస్థ తమ్ముడిని అనిల్ భూపతి రెడ్డి.
అయితే ఏం పని మీద వచ్చారు?
చెప్తాను రంజిత్ కుమార్, నాకు డొంక తిరుగుడు మాట్లాడతాం తెలియదు, అందుకే మొక్కి సూటిగా అడుగుతున్నా.
ఓకే, అలాగే అడగండి.
మన ఇండియా సరిహద్దులో మారునేది గోడౌన్స్, ఐఏఎస్ తీవ్రవాదులు చొరబడకుండా కారణాలు, మందు పాత్రలు ఎక్కడెక్కడ పెట్టారో అవి వివరంగా చెబితే
చెబితే
నువ్వు సాధారణ జీవించే నీ జీవితాన్ని అందరం ఎక్కిస్తా.
అంటే నువ్వు తీవ్రవాద ముఠాకు సంబంధించిన వాడివా?
కోర్స్. నువ్వు ఏమనుకున్నా పర్వాలేదు, ఆ రహస్యాలు మాకు చెప్తే.
రేయ్, ఆపరా. నీతి జాతి లేని కుక్క,
మిస్టర్ రంజిత్ కుమార్, అద్దు మీరు మాట్లాడుతున్నావు.
పగలనక రేయనక భార్య బిడ్డలను వదులుకొని ఈ దేశ సరిహద్దుల్లో 24 గంటలు చెమటార్చి కాపలా కాసేది మీలాంటి దేశద్రోహులకు చీడ పురుగులకు అప్పగించడానికి కాదురా.
రే రంజిత్ కుమార్, మీలాంటి వాళ్ళు యుద్ధ రంగంలో మునిగి తేలుతూనే ఉంటారు. అయినా ఈ దేశాన్ని భుజించేది మాత్రం మాలాంటి మనుషులే.
రేయ్, నా మాతృదేశంలో కాపలా కాస్తూ ఎన్నో కలలు కనేవాడిని రా. నా దేశం ఎంతో సస్యశ్యామలంగా ఉండాలని, ఎంతో అభివృద్ధి బాటలో నడవాలని, కానీ మీలాంటి చీడ పురుగులు దేశద్రోహులు ఉన్నారని తెలుసుకోలేకపోయాను రా.
మిస్టర్ రంజిత్ కుమార్, మా గురించి తెలిసినంత మాత్రాన నువ్వు మమ్మల్ని ఏమీ చేయలేవు. ఎందుకంటే ఈ దేశ రాజకీయాలు మాపై ప్రయాణిస్తూ ఉంటాయి. ఇక్కడ మేము చెప్పిందే వేదం, చేసేదే ధర్మం, పలికేదే న్యాయం.
రే రుద్రభూపతి, డబ్బు కోసం ఆశపడి మీలాంటి వాళ్ళ సరసన ఒక్కరు ఇద్దరు రాజకీయ నాయకులున్నంత మాత్రాన ఈ దేశాన్ని మీ గుప్పిట్లో పెట్టుకోవాలని పిచ్చి పిచ్చి కలలు కనుక రాళ్ళు.
మిస్టర్ రంజిత్ కుమార్,
మేజర్ రంజిత్ కుమార్, నీలా దేశనాశనం కోసం కంకణం కట్టుకున్న ఉగ్రవాదులను మట్టి కనిపించి నీతికి, న్యాయానికి, ధర్మానికి స్వప్నాలైన ఈ మూడు సింహాల్ని నా గుండెల్లో పెట్టుకుని కాపాడుతున్నవాడు రా ఈ మేజర్ రంజిత్ కుమార్.
చూడు మిస్టర్ రంజిత్ కుమార్, నీతి న్యాయం అంటూ విర్రవీగినంత మాత్రాన చివరికి ఏమీ మిగలదు. ఒక్కసారి మాతో చేతులు కలుపు, కరెన్సీ నోట్లు కట్లపై నడిపిస్తా.
రే, నీ రంగు నోట్లు కాసిపడే కిరాయి గుండాలు ఉండొచ్చు, నీ మోచేతి నీళ్ళ కోసం తొంగు చూసే రాజకీయ నాయకులు ఉండొచ్చు, కానీ నీ రంగు నోట్లతో ఈ మేజర్ని కొనలేరురా.
రే రంజిత్ కుమార్, నువ్వెంత మహా మహా కొమ్ములు తిన మడగాళ్ళే నోట్ల కట్టు కడితే మట్టి కరిచారా. ఇలాంటి మేజర్లు యుద్ధ రంగంలో మునిగి తేలుతూనే ఉంటారు. అయినా ఢిల్లీ నుంచి హైదరాబాద్ సిటీ వరకు మత కల్లాలు మారణాయుధాలు సృష్టిస్తూనే ఉన్నారు.
అందుకేరా ఎప్పటి నుండి ఈ క్షణం నుండి నా సంగ్రామం దేశ సరిహద్దుల్లో కాదురా, నా మాతృదేశంలో మీలాంటి కిరాతకులను అంచెలంచెలుగా తెగ నరుకుతూ సిటీ రౌడీలను, వీధి గుండాలను వేరి పారేసి అప్పుడు బయలుదేరతారా నా దేశ సరిహద్దులోనికి?
మిస్టర్ రంజిత్ కుమార్, పడగా విప్పుతున్న ఈ రుద్రముద్దలు పడితే దాని ప్రతిఫలం చాలా దారుణంగా ఉంటుంది.
ఎన్నో శత్రు సైనికులను అస్థి పంజరాలుగా మార్చి తీవ్రవాదుల గుండెల్లో సింహ స్వప్నంగా నిలిచిన వాడు ఈ మేజర్ రంజిత్ కుమార్. నువ్వు నన్నేం చేస్తావురా?
మిస్టర్ రంజిత్ కుమార్, అంతగా రెచ్చిపోకు. అనుక్షణం నిప్పుతో చెలగాటమాడే ఈ రుద్రమూత తలపడితే మారి మసైపోతావు.
రేయ్, నువ్వు బెదిరిస్తే బెదిరిపోవటానికి నేను నీ దగ్గర పనిచేసే కిరాయి గుండాని కదురా. ఈ మేజర్ పేరు చెబితే పాకిస్తాన్ యుద్ధ సైనికులు మొదలుకొని భూమిలో దాగున్న మందు పాత్రలు సైతం వచ్చాడో పట్టుకొస్తాయి. నన్ను ఎదుర్కోవటం నీ వల్ల ఏమవుతుందిరా?
మిస్టర్ రంజిత్ కుమార్, వీరుల్లాగా గొప్పలు చెప్పుకోక మర్యాదగా మా మాట విను, లేదా ఇక్కడ కేవలం తుఫానే చూసావు, ముందు ముందు ప్రళయాన్ని, మహాప్రళయాన్ని చూస్తావు. వస్తా.
పోరా, మహా మహాప్రళయాలకు ఎదురు నిలిచిన ఉక్కుగుండెరా ఇది. నువ్వు నన్నేం చేస్తావురా? ప్రతి ఒక్కడూ నలుగురు కోడగొట్టుకోవటం, దాదాగిరి చెలాయించటం ప్రతి ఒక్కడికి ఇదో సరదా అయిపోయింది. ఏది ఏమైనా నా మాతృదేశ సౌభాగ్యాన్ని నాశనం చేసి ఇలాంటి వాళ్ళను రూపి మాపిన తర్వాతే నేను నా దేశ సరిహద్దులు బయలుదేరుతాను. లక్ష్మి, లక్ష్మి,
ఏంటండి అంత కోపంగా ఉన్నారు?
ఏమి లేదు లక్ష్మి, ఎన్నాళ్ళు నా దేశం ఎంతో సుసస్యమలంగా ఉంటుందని, ఎంతో అభివృద్ధి బాటలో నడుస్తుందని కలలు కన్నాను. కానీ
ఏమైందండి?
చూడు లక్ష్మి, మన దేశ నాశనం కోసం ఎదురు చూసేది పరాయి దేశాలేననుకున్నాను. కానీ ఇంటి దొంగను ఈశ్వరుడైనా పట్టలేనన్న సామెతగా మన దేశంలో పుట్టి పరాయి దేశ తీవ్రవాదులతో చేతులు కలిపే దగాకోరులు నీచుకోరులు ఉన్నారని తెలుసుకోలేకపోయాను Lakshmi. I can't believe this.
ఎవరండి వాళ్ళు?
ఎవడో ఈ చుట్టుపక్కల గ్రామాల్లో పెద్ద మనిషిలా చలమనవుతున్న నాగేంద్ర భూపతట, అతని తమ్ముడు రుద్రభూపతట. ఆ రుద్రభూపతి వచ్చి మన దేశ రహస్యాలు ఎక్కడున్నాయో చెప్పమన్నాడు లక్ష్మి.
ఏమండి, ఆ నాగేంద్ర భూపతి, రుద్ర భూపతి పెద్ద చాలా దుర్మార్గులండి. అలాంటి వాళ్ళతో మనకెందుకండి? వాళ్ళు అసలే ఈ చుట్టుపక్కల రోజుకొక నేరాలు ఘోరాలు చేస్తున్నారు. అలాంటి వాళ్ళతో మనకెందుకు చెప్పండి?
ఏంటి లక్ష్మి నువ్వు మాట్లాడేది? ఆలోచగలకు భయపడి కన్న తల్లి లాంటి నా భరతమాత భవిష్యత్తు నాశనం చేయమంటావా?
ఏమండి, అది కాదండి, వాళ్ళు చేసే నేరాలకు ఘోరాలకు అంతు లేకుండా పోతుంది. మొన్నటికి మొన్న ఏదో హత్య చేశారని పసిపిల్లల నుండి, పాలు తాగే పసిపిల్లల నుండి పండు ముసలి వాళ్ళ వరకు చాలా ఘోరంగా భయపడుతున్నారండి. అలాంటి రాక్షసులతో మనం ఏం చేయగలం చెప్పండి?
చూడు లక్ష్మి, నేనెంతో కష్టపడి మిలిటరీలో చేరింది ఇలా వీధి రౌడీలకు కిరాయి గుండాలకు భయపడటానికి కాదు. మన దేశాన్ని మట్టి కరిపించాలని చూసే ఉగ్రవాదులను మట్టి కరిపించడానికి. అంతేకాని ఎవడో వస్తాడని ఏదో చేస్తాడని ఆలోచగలకు భయపడేవాడు కాదు లక్ష్మి నీ భర్త.
ఏమండి ఏమండి, వాళ్ళు మానవ రూపంలో ఉన్న రాక్షసులండి. వాళ్ళు ఎక్కడ కాలు పెడితే అక్కడ శ్మశానంగా మారుతుందని విన్నానండి. అయినా అలాంటి వాళ్ళు మామూలు వాళ్ళు కాదండి.
లక్ష్మి, ఆనాడు మన భారతదేశం బ్రిటిష్ పరిపాలనలో ఉన్నప్పుడు అల్లూరి సీతారామరాజు ఒక్కడే, సుభాష్ చంద్రబోస్ ఒక్కడే, భగత్ సింగ్ ఒక్కడే. వీరంతా ఎవరికి వారు మనకెందుకులే అనుకుంటే మనకి ఈనాడు ఈ స్వతంత్రం వచ్చేది కాదు, మనం ఇంత స్వేచ్ఛగా తిరిగే వాళ్ళం కాదు. అలాంటి అమరవీరులు పుట్టిన నేలపై పుట్టి నన్ను పిరికివాడా ఉండమంటావా లక్ష్మి?
ఏమండి, నన్ను క్షమించండి, మీలాంటి మిలిటరీ ఆఫీసర్కి భార్యనయ్యండి ఇంత పిరికిదానిలా మాట్లాడినా.